డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
10th క్లాస్ కానీ ఇంటర్ కానీ పాస్ అయితే బేసిక్గా ఆ ఊళ్ళో కానీ లేకపోతే ఆ జిల్లాలో కానీ లేదా మండల స్థాయిలో కానీ అధికారులు వచ్చి వాళ్ళ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కొంతమంది గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు, లేదా కొంతమంది ఇంకా బాగా చదువుకోండి అని చెప్పి ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఏపీ తెలంగాణ కాదు, ఇంతవరకు ఏ దేశంలో ఏ ఎమ్మెల్యే చేయలేని ఒక పనిని కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో నందిగామ MLA Tangirala Sowmya గారు చేసి చూపించారు. అదేంటంటే బేసిక్గా పిల్లలంతా కూడా 10th క్లాస్ నందిగామలో టాప్లో పాస్ అయిన, 10th క్లాస్లో టాప్లో పాస్ అయిన ఒక ఆరుగురు పిల్లల్ని అభినందించడమే కాదు, వాళ్ళ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేర్చారు. ఆ కోరిక ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ కూడా, ఇదంతా కూడా నందిగామ అంటే మోస్ట్లీ రూరల్ ప్రాంతం, చాలామందికి ఎయిర్పోర్ట్ కూడా చూసుంటారు. అటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల్ని నేరుగా ఫ్లైట్ ఎక్కించి హైదరాబాద్ తీసుకువెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా కొని మళ్ళీ సేఫ్గా వాళ్ళని ఇంటి దగ్గర దింపారు. సో ప్రస్తుతం ఎమ్మెల్యే నందిగామ MLA Sowmya గారు ఉన్నారు. మేడం నమస్తే. బేసిక్గా ఎమ్మెల్యేకి రాని ఆలోచన ఎందుకు వచ్చిందండి? ఇలా పిల్లల్ని తీసుకెళ్ళాలని ఆలోచన ఎందుకు వచ్చింది?
Thank you అండి. చాలా సంతోషంగా ఉంది. నేను నాకు మంచి కార్యక్రమం చేసినందుకు. చాలామంది కూడా అప్లాడ్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇన్స్పిరేషన్ వచ్చేసేసి నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 'విమానం' అనే సినిమా చూసా అండి. దాంట్లో ఒక బాబు ఎప్పుడూ కూడా విమానం వైపు చూస్తా అంటే నిరుపేద కుటుంబానికి చెందిన అబ్బాయి. చూస్తా ఉంటాడు. జీవితంలో ఒకసారైనా ప్రయాణించాలని చెప్పి కలలుగా అంటూ ఉంటాడు. కానీ చివరికి దానికి క్లైమాక్స్ వచ్చి విషాదంగా ఉంటుంది. అప్పుడు చూసినప్పుడే అనుకున్నాను, తప్పకుండా ఎమ్మెల్యే అయ్యాక కొంతమందైనా నేను ఫ్లైట్ ఎక్కించాలి నిరుపేద కుటుంబానికి చెందిన పిల్లల్ని. తర్వాత తర్వాత దీనికి ఒక క్రైటీరియా యాడ్ చేయాలని చెప్పి మేము 10th క్లాస్ విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో మంచి మార్క్స్‌తో పాస్ అయిన విద్యార్థుల్ని తీసుకెళ్దామని చెప్పి ఒక పార్టీ అంతా కూడా కలిసి ఒక ఆలోచన చేసిందండి. దాన్నే ఈరోజు ఆచరణలో చూపించామండి.
బేసిక్గా ముందే వాళ్ళకి చెప్పారా మేడం, మీరు బాగా పాస్ అవ్వండి, మిమ్మల్ని ఫ్లైట్లో తీసుకెళ్తాను ముందే చెప్పారా?
అంటే చివరి వరకు సస్పెన్స్‌గానే ఉంచామండి. ఎక్కడ రివీల్ చేయలేదు. అయితే రిజల్ట్స్ రాగానే మేము డీఈఓలతో, ఎంఈఓలతో ఆధార్ కార్డ్స్ తెప్పించడం జరిగింది. ఆ డేటా అంతా కూడా మేము ఎక్వైర్ చేసాము. టాప్ 6 మెంబర్స్ వాళ్ళ డేటానను ఆధార్ కార్డ్స్ ఇవ్వండి అని చెప్పి. ఈ ఆధార్ కార్డ్స్ సేకరించే క్రమంలో కొంచెం లేట్ అయిందండి అంతే.
ఏమన్నారు మేడం నిన్న? ఫస్ట్ మీ టూర్ షెడ్యూల్ చెప్పండి, ఎలా జరిగింది నిన్న టూర్, పిల్లలు ఏమన్నారు?
పిల్లలైతే చాలా సంతోషంగా, థ్రిల్లింగ్‌గా ఫీల్ అయ్యారండి. ఎందుకంటే మాక్సిమం అందరూ కూడా పూర్ బ్యాక్‌గ్రౌండ్‌కి చెందిన విద్యార్థులే. ఇప్పుడు ఉదాహరణకు నేను తీసుకుంటే నా లైఫ్‌లో 30 ఇయర్స్‌కి నేను ఫ్లైట్ ఎక్కా అండి. అలాంటి మరి పూర్ బ్యాక్‌గ్రౌండ్ వాళ్ళకి ఎప్పుడు కూడా కలగానే ఉంటది. అదే చిన్న వయసులో తీర్చినందుకు చాలా సంతోషంగా, హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది మిగతా స్టూడెంట్స్‌కి ఇన్‌స్పైరింగ్‌గా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగిందండి. ఇక్కడ మేము షార్ప్ 10కి బయలుదేరాం. ఫ్లైట్ 1:00కి. ఎయిర్‌పోర్ట్‌కి చేరుకున్నాక చక్కగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడ సిబ్బందికి కూడా వార్త వచ్చింది. ప్లస్ అక్కడ కొంతమంది మీడియా కూడా వీడియోస్ తీసుకున్నారు. తర్వాత మేము ఫ్లైట్ ఎక్కగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు స్టూడెంట్స్. కిటికీలో చూస్తూ, మేఘాలను చూస్తూ, పైనుంచి కింద ప్రపంచం ఏ విధంగా ఉంటుందో అవన్నీ కూడా చక్కగా వాళ్ళు కూడా వీడియోస్ తీసుకున్నారు. మళ్ళీ అక్కడ ల్యాండ్ అయ్యాక మధ్యాహ్నం కొంచెం మంచి భోజనం చేసి తర్వాత వాళ్ళు కొన్ని ప్లేసెస్ చూపించామండి. తర్వాత ఇంకా ఈ నైట్ అందరం బయలుదేరి వచ్చేసాము.
పిల్లలు అంటే నాకున్న సమాచారం పిల్లలు చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కారు. కొంతమంది పిల్లలు కన్నీళ్ళు కూడా వచ్చేసే అంటున్నారు, ఫస్ట్ టైం ఎక్కలేదు అంటున్నారు. సో ఇలా పిల్లల్ని తీసుకువెళ్ళాలి అనే ఒక ఆలోచన రావడం కాదు, పిల్లల్ని హైదరాబాద్ మొత్తం తిప్పి చూపించారు. సో అంటే అది ఎలా అనిపిస్తుంది ఆ ఫీలింగ్?
హైదరాబాద్ అంత తిప్పించలేదండి. మామూలుగా అంటే టైం లిమిట్ని బట్టి మేము కొన్ని ప్లేసెస్ చూపించాము. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అదే చెప్తున్నా కదా, ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చాం. సాధారణంగా మంచిగా చదివే విద్యార్థులకి అభినందన సభలో లేకపోతే గిఫ్ట్స్ ఇస్తాం వస్తువు రూపేణ. కానీ మేము వస్తువులు కాదు, ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభూతి ఇవ్వాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే లైఫ్ లాంగ్ మెమరీ లాగా వాళ్ళు గుర్తుండిపోద్ది. అది మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఫైనల్గా చెప్పండి, ఇప్పుడంటే పిల్లలు ఎక్కారు ఒక ఆరుగురు పిల్లలు. సో మిగతా ఇప్పటి నుంచి 9th క్లాస్ పిల్లలు మళ్ళీ 10thకి వస్తారు, వాళ్ళు కూడా ఎదురు చూస్తారు మా ఎమ్మెల్యే గారు మళ్ళీ మా ఫ్లైట్ ఎక్కేస్తారేమోనని. సో అంటే ఈ కార్యక్రమం యొక్క ఇయరా, నెక్స్ట్ ఇంకేమన్నా డిఫరెంట్గా ప్లాన్ చేస్తారా?
తప్పకుండా అండి, 5 ఇయర్స్ కొనసాగిస్తాము. అదే ఇది మిగతా స్టూడెంట్స్కి ఇన్స్పైరింగ్గా రావటానికే మెయిన్ ఈ మోటో అండి, ఈ కార్యక్రమం మోటో. తప్పకుండా నెక్స్ట్ ఇయర్ టాప్ 6 విద్యార్థులు మళ్ళీ ఇదే ఎక్స్పీరియన్స్ ఇస్తాము. ఇది ప్రతి ఇయర్ కూడా కొనసాగుతుందండి. దీనికి కళలకు రెక్కలు అనే నామకరణం చేసామండి.
చేసిన పని చాలా మందికి ఇన్స్పైర్ మేడం. చాలామంది ఎమ్మెల్యేలు జస్ట్ పిలిచి ఒక సభ పెట్టి అభినందించేసి వాళ్ళకు చిన్న షీల్డో మెమెంటోలు ఇచ్చేస్తుంటారు. కొంతమంది ఏదో ఆర్థిక సహాయం లాంటివి చేస్తుంటారు, లేదా పెద్ద కాలేజీలు రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ సౌమ్య గారు మాత్రం అలా కాదు, వాళ్ళ కళలకు రెక్కలు టైటిల్ కూడా పెట్టారు, కళలకు రెక్కలు. సో నెక్స్ట్ టైం నందిగామకు సంబంధించిన విద్యార్థులంతా కూడా గమనించండి, ఎమ్మెల్యే గారు మీకు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు, ఫ్లైట్ ఆరుగురు పిల్లల్ని బాగా చదువుకోండి, ఎమ్మెల్యే గారితో పాటు ఫ్లైట్ ఎక్కండి. సాధారణంగా ఫ్లైట్ ఎక్కడం వేరు, ఒక ఎమ్మెల్యే గారితో స్వయంగా వెళ్ళామనే మెమరీ మీ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. సో ఎమ్మెల్యే గారు చేసిన పనికి నందిగామ నియోజకవర్గం మొత్తం ప్రజలంతా కూడా హర్షిస్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, నందిగామ నుంచి.